సార్ నమస్తే సార్ నా పేరు మంజులావాణి నేను అనకాపల్లి సెంటర్ అడ్మినిస్ట్రేటర్ వన్ స్టాప్ సెంటర్ మహిళా శిస్ సంక్షేమ శాఖలో పనిచేస్తున్నాను ఇది ఈ కార్యక్రమం వరల్డ్ పాప్ ఎ సమ్మిట్కి ఇక్కడికి నేను రావడం చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను ఎందుకంటే చాలా విషయాలు నేర్చుకున్న జనాభా నియంత్రణ కాదు నిర్వహణ అనేది చాలా గొప్ప విషయం సార్ ఎందుకంటే ఈ మధ్య మా తాతమ్మ నాకు ఒక విషయం చెప్పింది ఒకప్పుడు నీకు ఎంతమంది వెళ్ళాలమ్మా ఎంత ఆస్తి ఉంది అని అనేవారి కాదు అని చెప్పి ఈ విషయాన్ని ఈరోజు మీరు సార్థకత చేశారు సార్ ఎందుకంటే ఇప్పటికి కూడా పల్లె ప్రాంతాల్లో ఒక బొట్టు పెట్టాలన్నా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలన్నా ముత్త మీరు చెప్పే ఈ కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్న ఈ కార్యక్రమానికి భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీ కనెక్ట్ అవుతుంది సార్ ఎందుకంటే పిల్లల కంటం అనేది ఒక వరం అది భగవంతుడు ఇవ్వాలి దాన్ని సార్థకత చేయాలి సో ఈ కార్యక్రమం సార్ ధర్నాభా నిర్వహణ వల్ల ప్రజలందరికీ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే ఇక్కడే కాదు రకరకాల దేశాల వెళ్ళి మన దేశ ప్రజలు పనిచేస్తున్నారు అలా మన ఏదైతే ప్రొడక్టివిటీ ఉందో అది ఇతర దేశాలకి వెళ్తున్నప్పుడు మన దగ్గర సరిపడినంత ప్రొడక్టివిటీ ఉండాలి సో ఇది చాలా మంచి క్రమం ఇందులో నేను మాట్లాడడానికి మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ సార్ మీ పేరు ఏంటమ్మా మంజులావాణి సార్ మంజులావాణి గారు చెప్పింది చాలా కరెక్ట్ ఇది ఒకప్పుడు మన ఫ్యామిలీస్ లో మనకు ఒక సాంప్రదాయం ఉండేది పిల్లలు అనేది ఇంటికి ఒక సంపద ఎవరైనా పిల్లలు పుట్టినప్పుడు కొత్తగా ఇంటికి కళ వచ్చింది అని సంబరాలు చేసుకునేవడం అలాంటి సాంప్రదాయ దేశం అంది ఈరోజు ఎన్టీ రామారావు గారు ఒకప్పుడు ఒక సినిమా తీశారు తాతమ్మ కళ అని ఒక సినిమా తీశారు అందులో ఎంతమంది ఎక్కువ పిల్లలుంటే అంత ఆనందం ఉంటుందని చూపించారు అలాంటి సంద సంప్రదాయాల్లో ఇప్పుడు మనందరం కూడా మీరు ఒక మాట అన్నారు ప్రపంచం మొత్తం మన వాళ్ళు వెళ్తున్నారు కానీ ప్రపంచం అంతా వెళ్ళడం అవసరం థింక్ గ్లోబలీ యాక్ట్ గ్లోబలీ డిస్టెన్స్ ఈజ్ నాట్ ది కన్స్ట్రైంట్ మీరు మీ అనకాపల్లో కూర్చొని ప్రపంచంలో పనిచేయడానికి ఒక కంపెనీ స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేసే పరిస్థితి వస్తుంది అవసరమైతే వేరే దేశాలు మళ్ళీ వస్తూ ఉంటారు కానీ ఇక్కడ ఒక్క విషయం మనం మర్చిపోకూడదు భగవంతుడు ఆడవాళ్ళకే ఒక వరం ఇచ్చాడు ఆ వరం పిల్లలకనే వరం ఇంకెవ్వరికి ఇవ్వలేదు ఒక ఆడబిడ్డలకే ఇచ్చారు అది సృష్టి రహస్యం ఆ రహస్యంలో ఉండే గొప్పతనాన్ని మనం గుర్తుపెట్టుకొని మగవాళ్ళల్లో ఎక్కువ మార్పు తేవాల్సిన అవసరం ఉంది ఏదో మీరు అందరు ఇంట్లోనే ఉండాలి మీకేం పని లేదు అనేది కాకుండా నిన్న మొన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా మాట్లాడుతూ చెప్పారు మనం కొటేషన్లో మాట్లాడుతున్నాం ఆడంగిమారిగా ఉండద్దని గాజులు దొడుక్కోవద్దని లేకపోతే లేకుంటే ఏడవద్దని ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటాం మహిళలు తక్కువ కాదు ఆ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆ మార్పు ప్రతి ఇంట్లో మగవాళ్లతో ప్రారంభమైతే సమాజం మొత్తం వస్తుంది మనం అనుకున్న పని సాధ్యం అవుతుంది రెండోది ప్రతి ఒక్క కుటుంబాన్ని నేను కోరుతున్నా వీలైనంతరూ కలుసు కలిసి ఉంటే సినిమాలు కూడా తీసారు కలదు సుఖాని చాలా వచ్చాయి రోజు మిమ్మల్ అందరినీ కోరేది మళ్ళా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం న్యూ పాలసీస్ కన్నిటికీ నాంది పలుకుతున్నాం ఇది ఒక కొత్త పాలసీకి నాంది పలికి ఒక ఐదు పది సంవత్సరాల్లో దీన్ని మనం రివర్స్ చేయగలిగితే ప్రపంచానికి ఒక నమూనాగా తయారవుతుంది అలాంటి మంచి సైస్ ఇచ్చిన మంజులా వాణి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా గట్టిగా చాపట్లు కొట్టి మీరు కూడా ఆశీర్వించండి అభినందించండి సార్ ఫాదర్ పేరు అమర్నాథ్ గారు ఆయన మీకు పెద్ద ఫ్యాను చనిపోయే లోపు ఆయన మిమ్మల్ని చూడాలనుకున్నారు బట్ నాకు ఒక మాట చెప్పేవారు నువ్వు ఎక్కడైనా సర్వీస్ చేస్తూ చంద్రబాబు నాయుడు సార్ కనిపిస్తే ఖచ్చితంగా కలవా ఆయన సెకండ్ స్ట్రోక్లో చనిపోయారు ఈరోజు అది ఫుల్ఫిల్ అయింది సార్ చాలా థ్యాంక్ యూ ఒకసారి ఫోటో తీసుకుని నేను సోషల్ స్టడీస్ టీచర్ని డి రామకృష్ణ అడవల్దేవి బాపట్ల జిల్లా